హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్డుకు ఒక 20 గుంటల వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి వచ్చింది. ఈ సైట్ వచ్చేసి చుట్టూ కడిలేసి ఉంటుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఫ్రీ కాస్ట్ వేసి ఉందండి. క్లియర్ టైటిల్, ఎటువంటి కిరికిరా కానీ గొడవలు కానీ లేదండి. అది కనిపించేది మనకు మండల్ టౌన్ అండి, మోటకొండూరు మండల్ వస్తుంది. మనకు హైదరాబాద్ టు వరంగల్ హైవే నుండి కేవలం 12 కిలోమీటర్ దూరంలో ఈ సైట్ ఉందండి. విలేజ్ పక్కనే, విలేజ్ నుండి మనకు వచ్చేసి 150 మీటర్ దూరంలో సైట్ ఉంది. హైదరాబాద్ నుండి మనకు వచ్చేసి 65 కిలోమీటర్ దూరంలో ఉందండి సైట్. దీనికి రైతు బంధు వస్తుంది, పిఎం కిసాన్ యోజన వర్తిస్తుంది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్ని పథకాలు అయితే వర్తిస్తుందండి. నాకు రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి గుంటకు 1,70,000 చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఈ సైట్ కానీ నచ్చితే కింద ఉన్న నంబర్కి అయితే కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. చిన్నగా మామిడి తోటకైతే మంచి సూటబుల్ సైట్ అండి. గెస్ట్ హౌస్ పరంగా యాదగిరి గుట్ట నుండి కేవలం మనకు వచ్చేసి ఒక 15 కిలోమీటర్ దూరంలో సైట్ ఉందండి. హైదరాబాద్ నుండి కేవలం 65 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. సిటీకి దగ్గరలో ఉంది కాబట్టి మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. యాదగిరిగుట్ట టెంపుల్ కూడా మనకు చాలా దగ్గరలో ఉంటుంది.